ఫస్ట్ స్లోగన్స్ ఇస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు.
రెడీ వాయిస్.
మోటే రేణుకా శ్రీనివాస్ గారి చేతి గుర్తుకే, మోటే రేణుకా శ్రీనివాస్ గారి చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జనగామ పట్టణ ఇరవై ఒకటో వార్డు ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మరి రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల సమరంలో ఇరవై ఒకటో వార్డు నుండి మన పేదల అభ్య అభ్యర్థి, మన బడుగు బలహీన వర్గాల అభ్యర్థి మోటే రేణుకా శ్రీనివాస్ గారు నిరంతరం ప్రజలలో ఉండి ఆ వార్డులో అందరి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తూ గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ మున్సిపల్ ఎన్నికలలో అవకాశం వచ్చి మరి కౌన్సిలర్గా పోటీ చేసే అవకాశం వచ్చిన రావడం వల్ల ప్రజల ముందుకు రావడం జరిగింది. వారి సేవలను మనం వినియోగించుకోవడానికి మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సహకారంతో, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ సహకారంతో జనగామ అభివృద్ధిని చేయాలన్న ఉద్దేశంతో ఇరవై ఒకటో వార్డు నుండి మరి తాను ప్రజలకు సేవ చేస్తానని మరి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. మీరు ఒక్కసారి జనగామ పట్టణ ప్రజలు కానీ అన్ని వార్డులలో ఇరవై ఒకటో వార్డు ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. గత పది సంవత్సరాల నుండి జనగామ పట్టణాన్ని మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము, మరి బీఆర్ఎస్ పార్టీ చైర్మన్లు రెండు పర్యాయాలు చైర్మన్గా ఉండి జనగామ పట్టణం ఎంత దుర్భరమైన స్థితిలో ఉన్నదో ఒక్కసారి ఈ ఇరవై ఒకటో వార్డులో కానీ ఇంకా అన్ని వార్డులలో కానీ మరి అభివృద్ధి కార్యక్రమాలు గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగినాయి కానీ ఒక్క ఇల్లు కానీ ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ప్రజలకు సంబంధించిన పేదవారికి సంబంధించిన ఏ కార్యక్రమం చేపట్టలేదు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ మరి ఈ వార్డులో కానీ ఇంకా మన అన్న సీనన్న మరి వారు ఎంతో కష్టపడి ఎంతో మందికి రేషన్ కార్డుల విషయంలో కానీ ఇందిరమ్మ కొత్త పథకం ఇండ్ల విషయంలో మంజూరు చేయించి అంత ముందు కానీ ఎప్పుడు కానీ కార్యక్రమాలలో ముందుండి ప్రజలతో మరి అన్ని ఆపద సమయాలలో అన్ని సమయాలలో ప్రజలతో కార్యకర్తలతో మరి అవినాభావ సంబంధం కలిగిన మరి రేణుకా శ్రీనివాస్ గారు అత్యధిక మెజార్టీతో ప్రజలు ఓట్లేయాలి. గత పది సంవత్సరాలు మున్సిపాలిటీని నిర్వీర్యం చేసిర్రు. మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలకు మరి ఉచిత మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఈ కుటుంబాలకు ఎంతో చేదోడు వాదోడుగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడతా ఉంది. మరి ఒక మహిళగా మీ అందరి ముందుకు వచ్చి సేవ చేయడానికి వచ్చిన రేణుకను అత్యధిక మెజార్టీతో ఇరవై ఒకటో వార్డు ప్రజలు గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలను మన అందరికీ అందించాలంటే మన అక్క మీ అందరికీ మరి అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటలు మరి ఇంకా గత మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. మరి గుర్తుంచుకోవాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని ప్రజలకు చేరువ చేయాలన్న ఉద్దేశంతో ఇంకా అభివృద్ధి జరగాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే మరి మన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారి సహకారంతో మరి జనగామ అభివృద్ధి, మరి వార్డు అభివృద్ధి జరగాలంటే, మరి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చేరాలంటే మనకు అక్క ఖచ్చితంగా అవసరం. కాబట్టి మన వెంట ఉండి మనకు కావాల్సిన ప్రతి పనిని, ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మన గడపకు తీసుకురావాలంటే మరి రేణుకా అక్కను అత్యధిక మెజార్టీతో ఓట్లేసి రేపు జరగబోయే పదకొండవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో అత్యధిక మెజార్టీని రేణుకక్కకు అందించి మీరు చేదోడు బాదోడుగా నిలబడాలని, అఖండ విజయం చేకూరుస్తారని ఆశిస్తూ ఉన్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మోట రేణుకా శ్రీనివాస్ గారి చేతి గుర్తుకే, మోట శ్రీ రేణుకా శ్రీనివాస్ గారి చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.